హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. Summer dessert అని మొన్న షార్ట్ వీడియోని పోస్ట్ చేస్తే చాలామంది రెసిపీని ఫుల్ వీడియో షేర్ చేయమని అడిగారు. వాళ్ళందరి కోసం మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. మీరు అడిగిన తర్వాత నేను షేర్ చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. అలానే కాదు, ఈ రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ. సమ్మర్ కదా, ఇలాంటివి చేసి పెడితే పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక పావు లీటర్ వరకు పాలు అయితే తీసుకున్నానండి. వీటిని చక్కగా ముందుగా మరిగించుకోవాలి. ఈ రెసిపీ చేయడం కూడా అంత కష్టమేం కాదండి. చిన్నపిల్లల్ని చేయమన్నా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. పాలు మరిగే లోపల ఇక్కడ మీకు చూపిస్తున్నది వచ్చి కస్టర్డ్ పౌడర్ అండి. మనకి ఇక్కడ ఏ స్టోర్లో అయినా దొరుకుతుంది. దీని రేటు కూడా మనకి 50 రూపీస్లోగానే ఉంటుందన్నమాట. అది ఈ కస్టర్డ్ పౌడర్ని నేను ఒక 2 స్పూన్ల వరకు తీసుకుని చల్లటి పాలల్లో మిక్స్ చేస్తున్నానండి. అంటే రూమ్ టెంపరేచర్ ఉన్న పాలల్లో కలిపేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టుకుంటే మనం పాలు ఈలోగా మరుగుతున్నాయి కదా, ఆ పాలల్లో మనకి టేస్ట్కు సరిపడా నేనైతే ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకున్నాను. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తింటాను అంటే ఇంకాస్త వేసుకోండి. నేనైతే మీడియంగా వేసాను అనమాట. ఈ పంచదార అంతా పాలల్లో కరిగేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మరిగించుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు చాలా ఫాస్ట్గా చిక్కపడిపోతాయండి. అందుకని అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకుంటే ఒక 5 నిమిషాలకి ఇది ఇంకాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారేలోగా ఇంకాస్త దగ్గరకు వస్తుందన్నమాట. అది చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా మనం ఇక్కడ ఒక క్రీమ్ తయారు చేసుకుందామండి. ఇది వచ్చి పాల మీద ఉండే మీగడ. నేనైతే క్రీమ్ మిల్క్ వాడతాను. దాని మీద మీగడ వస్తుంది కదా, ఆ మీగడని ఒక 3-4 స్పూన్ల వరకు తీసుకున్నాను. మీకు ఇది కావాలి ఇంట్లో లేదు అంటే బయట మనకి ఫ్రెష్ క్రీమ్ అని దొరుకుతుంది కదా, అది కూడా తీసుకోవచ్చండి. అది కూడా ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను కాబట్టి పాల మీద వచ్చిన మీగడ తీసుకున్నానండి. దీంట్లో షుగర్ పౌడర్ తీసుకుంటున్నాను ఒక 2 స్పూన్ల వరకు. మీరు ఇంకాస్త షుగర్ తింటానంటే కాస్త వేసుకోవచ్చు. అంటే కస్టర్డ్లో వేసాము, దీంట్లో వేసాం కాబట్టి ఎక్కువ స్వీట్ అయిపోతుందని కొంచెం నార్మల్గానే వేసుకున్నాను నేను. దీన్ని బాగా విస్కర్తో బీట్ చేస్తుంటే ఒక్క 2 నిమిషాలకి ఇది బాగా చిక్కగా అయిపోతుందండి. చూసారు కదా, ఇలా థిక్ క్రీమ్లా అయిపోతుంది. ఇది ఎలా అంటే కేక్ మీద వేసే బటర్ క్రీమ్ ఉంటుంది చూసారా, ఆ మాదిరిగా ఉంటుంది. ఒకవేళ మీరు తీసుకున్న క్రీమ్ని బట్టి ఇది ఇంత చిక్కగా రాకపోయినా ప్రాబ్లం ఏం లేదండి, పర్వాలేదు. ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను బ్రెడ్ తీసుకున్నానండి. మనం ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. మీకు బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే మిల్క్ బ్రెడ్ తీసుకోండి, లేదంటే నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోండి. ఇక్కడ నేను ఒక 10 స్లైసెస్ వరకు తీసుకున్నాను. వీటికున్న పక్కన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ అంచులు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇవి మనకి అవసరం లేదండి దీంట్లో, దాన్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. వాటిని కొంచెం ఆరబెట్టి మిక్సీలో వేసి పౌడర్ గ్రైండ్ చేసుకుంటే మనం వేరే స్నాక్స్ ఏమైనా చేసుకున్నప్పుడు వాటికి కూడా వాడుకోవచ్చు. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ కట్ చేసి తీసుకున్నాను.
ఇవన్నీ చేసుకునేలోగా కస్టర్డ్ మిల్క్ కూడా చల్లారిపోయాయండి. ఇక డిజర్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఒక బౌల్ తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటిది లేదంటే రౌండ్దైనా పర్వాలేదు, మీ వీలుని బట్టి తీసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న బ్రెడ్ పీసులు ఉన్నాయి కదా, వాటిని దీంట్లో సర్దుకుంటున్నానండి. ఇలాగా ఒక లేయర్ కింద పెడుతున్నాను అనమాట. ఇలా సర్దుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది కూడా దీనిపైనుంచి వేసుకుంటున్నాను. మనకి కొంచెం జ్యూసీగా కావాలి అంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చండి, లేదు కొంచెం తినేటట్టుగా ఉండాలి అంటే కాస్త తక్కువ వేసుకోండి. అంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి అనమాట అది. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. తినేటప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా ఈ బ్రెడ్ పీసెస్ చక్కగా పీల్చుకుంటాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట కాసేపటికి. ఇదంతా వేసి చక్కగా స్ప్రెడ్ చేస్తున్నాను. దీనిపైనుంచి మనం క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, ఆ క్రీమ్ కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా పైన ఇంకొక లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇదంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే దీని మీద చాలా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. లేదంటే ఫ్రూట్స్ ఉంటాయి కదా, దానిమ్మ కానీ యాపిల్ కానీ చిన్న చిన్నగా కట్ చేసి ఆ పీసెస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రూట్స్ ఏం వేయట్లేదు. బ్రెడ్కి బదులుగా మీరు కేక్ కూడా తీసుకోవచ్చు, ఒక చాయిస్ కింద చెప్తున్నానండి. ఇలాగా లేయర్ కింద వేసేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ కింద బ్రెడ్ పీసెస్ని అయితే పెడుతున్నాను. ఇప్పుడు వేసినవన్నీ ఒక లేయర్ కదండి, మళ్ళీ పైనుంచి బ్రెడ్ పెట్టి ఇంకో లేయర్ వేస్తున్నాను. మీకు ఇలాగా ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఒక 3-4 లేయర్స్ కూడా వేసుకోవచ్చు. ఈ డిజర్ట్ ఏంటంటే చక్కగా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వస్తారు కదండి, అలాంటప్పుడు కానీ ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా తినాలన్నప్పుడు కానీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుంది. ఇలాంటివి రోజు చేసుకోం కాబట్టి అప్పుడప్పుడు ఒక్కొక్కసారి చేసుకుంటే పిల్లలు కూడా కొంచెం కొత్తగా ఫీల్ అవుతారు కదా. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళకి కూడా కొంచెం వెరైటీగా పెట్టినట్టు అనిపిస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ముందు పెట్టినట్టుగానే బ్రెడ్ వేసి దానిపైనుంచి కస్టర్డ్ మిల్క్ వేసేసి దానిపైనుంచి క్రీమ్ వేస్తున్నాను. ఇదంతా కూడా ఒక లేయర్ లాగా సెట్ అయిపోతుంది అనమాట. నేనైతే ఈ కస్టర్డ్ని కాస్త మిగిలేటట్టుగానే చేసుకున్నానండి. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ వేసి ఇచ్చేస్తే ఇష్టంగా తింటారు మా వాళ్ళు, అందుకోసమని కాస్త ఎక్కువగానే చేసి పెట్టుకున్నాను. అలాగే క్రీమ్ మిగిలిందనుకోండి, ఇది కూడా మనకి అస్సలు వేస్ట్ అవ్వదండి. బ్రెడ్ మీద కానీ లేదంటే బన్ మీద కానీ వేసుకుని ఇచ్చేస్తే మనం బేకరీలో తెచ్చుకుంటాం కదా క్రీమ్ బన్ను, సేమ్ టేస్ట్ ఉంటుందండి. ఇదే క్రీమ్లో ఉంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ చేయండి. చాలామంది అడిగారని మీ అందరి కోసం చేసిన రెసిపీ అండి ఇది.
బ్రెడ్లో బ్రౌన్ పార్ట్ తీసేసాను కదండి, వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పైన అయితే గార్నిష్ చేసుకున్నాను. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక గంట పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసుకుని తింటే ఉంటుంది చూడండి, నోట్లో ఇలా పెట్టంగానే అలా కరిగిపోతుంది. టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, ట్రై చేసి చూడండి. మా వాళ్ళు అయితే వెయిట్ చేయట్లేదండి, అందుకనే నేను డీప్ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టేసి బయటికి తీస్తాను అనమాట. చక్కగా కూల్ అయిపోయింది. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఇలాగా కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. చూస్తారు కదా summer special Dessert. ఇంతకీ దీని పేరు చెప్పలేదు కదా, అరబిక్ డిజర్ట్ అంటారండి దీన్ని. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.